దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం లంగోజనపల్లి గ్రామంలో ఇటీవల ఆటో ప్రమాదంలో గాయపడి నరసరావుపేట హాస్పిటల్లో చికిత్స పొంది ఈ రోజు ఇంటికి వచ్చిన 5 మంది బాధితులకు DARSI MLA, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒక్కొక్కరికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. కాగా ఈ రోజు దర్శి మండల పార్టీ అధ్యక్షులు వెన్నపూస వెంకటరెడ్డి, రాష్ట్ర మున్సిపాలిటీ వింగ్ ప్రధాన కార్యదర్శి కుమిత అంజిరెడ్డి, దర్శి పట్టణ అధ్యక్షులు ముత్తినీటి సాంబయ్య మరియు వైస్ ఎంపీపీ కొరివి ముసలయ్య యాదవ్, గ్రామ సర్పంచ్ కొరివి కోటయ్యలు గ్రామంలో బాధితులకు సహాయాన్ని అందజేయడం జరిగింది.